ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, కాలాంతక కాలభైరవ తాండవ నృత్యమో హర రూపా. ఆకాశం గర్జించే అగ్ని రూపమే, కాలచక్రం తిప్పించే శివశక్తియే. అనంతనాదిమం శూన్య పరబ్రహ్మం, నీకేం భయం, నీవే లయం. ఓ,
సోలంకయ్య, ఒరేయ్ సోలంకయ్య.
ఏంది మావా?
ఎండ నెత్తి మీద ఉంది, ఆకలేయట్లేదేట్రా?
దానికి పనే పాట మావా, కడుపులో జీవుడు గమ్మునుంటాడేటి?
మరి బాగా చెప్పావురా, ఇంటికెళ్ళి బువ్వ తినేసిరాపో.
మరి నువ్వు మావా?
నేను సద్ది మూట తెచ్చుకున్నానులే, ఏనే తింటలే.
సర్లే మావా, కాసంత సోత్తా ఉండు.
అట్లా అట్లా లేరా.
హర హర మహదేవ శంభో హర హర మహదేవ, హర హర మహదేవ శంభో హర హర మహదేవ. ఎవరబ్బి సామె మునుపెన్నడు ఈడ చూడలేదు స్వామి? మునుపెన్నడు ఈ త్రికూటాద్రిపై మిమ్మల్ని చూడలేదు. ఎవరు స్వామి మీరు?
బాలంగయ్యా, బాలంగయ్యా, నేనెవరు గుర్తుపట్టలేదా? నీ ఇంటి ఇలవెల్పుని, నీ ఆరాధ్య దైవాన్ని, పరమశివుణ్ణి దక్షిణామూర్తిగా ప్రత్యక్షమయ్యాను.
సాంబశివా! స్వామి కరుణించావా స్వామి? సాంబశివా నాయనా పరమేశ్వర పరంధామ పరాత్పర అనాథ రక్షక స్వామి. స్వామి స్వామి స్వామి, ఈ ఆడికెళ్ళిపోయావు స్వామి? కనిపించవేం స్వామి? ఎక్కడున్నావు స్వామి? స్వామి పరమేశ్వరా!
ఆనందవల్లి కనిపించట్లేదు, ఏడకెళ్ళిందే?
ఏం తెలియనట్టు అడుగుతావేందయ్యా? పాలు పెరుగు తీసుకుని పక్కూరెళ్ళి అమ్ముకుంటుందిగా.
ఏమోయ్, నీకొక విషయం చెప్పాలి.
ఏందయ్యా అదే తెగ సంబరపడిపోతున్నావు? ఏం జరిగినదయ్యా?
సాక్షాత్తు ఆ పరమశివుని నేను చూశానే. ఆయన దర్శన భాగ్యం నాకు కలిగిందే.
సాలే సంబడం, ఎకసెకలకు కూడా కూసంత హద్దు ఆపు ఉండాలా.
ఏందే ఏకశకాలా? నా రెండు కళ్ళతో స్వామిని చూశా. ఈ జన్మకిది చాలు.
కలగన్నవేంది? త్రికూటాద్రి మీద కట్లు కట్టుకుని పడుకొని ఉంటావో, కలల్లో ఆ పరమశివుడు ఆగుబడి ఉంటాడు, అంతేనా?
వారిని ఎన్నిసార్లు చెప్పాలే నీకు, ఇది కల కాదే. ప్రత్యక్షంగా ఆ పరమేశ్వరుడు నాకు త్రికూటాద్రిపై దర్శనమిచ్చాడే. దక్షిణామూర్తి అంట. దక్షిణామూర్తిగా కనిపించి ఆ తర్వాత శివయ్యగా ప్రత్యక్షమయ్యాడు.
ఓలమ్మో, ఓ దేవుడో, అయితే ఉండు, ఈ సంగతి అందరికి చెప్పేసొత్తా. ఓ మంగమ్మప్ప, ఓ రాజంపిన్ని.
చాలే ఆపవే, వాళ్ళందరికీ ఆ తర్వాత చెప్దాం. ముందు ఈ రోజు నుంచి క్రమం తప్పకుండా ఆ పరమేశ్వరుణ్ణి పూజిద్దాం. ప్రతిరోజు ఇంట్లో ఆ స్వామికి నైవేద్యం పెడదాం. ఆ స్వామి దయ ఉంటే చాలే మనకి.
అట్టగేనయ్యా, అట్నే చేద్దాం, ఈ రోజు నుంచి అట్నే చేద్దాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్వామి పరమేశ్వర, రోజు నీ కొండకొస్తున్నాను, రోజు నిన్ను దర్శించుకుంటున్నాను. ఒక్కసారి మా ఇంటికి రావా స్వామి?
సాలంకయ్య, నా భక్తుల కోసం నేనేం చేయాలో నాకు తెలుసు సాలంకయ్య.
మరైతే నా మొర ఆలకించరా దేవరా.
నీ ఇంటికి ఎప్పుడు రావాలో అప్పుడే వస్తాను.
స్వామి, స్వామి పరమేశ్వరా, స్వామి పరమేశ్వరా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కాలాంతకా కాలభైరవా తరండవ నృత్య మోహన రూపా. కాలచక్రం తెప్పించే శివశక్తియే అనంతనాదిమం శూన్యం పరబ్రహ్మం, నీకేం భయం నీవే లయం.
స్వామి, ఇంతకాలానికి దీనుడి మీద దయ కలిగిందా స్వామి? స్వామి, స్వామి, ఏమేవ్ ఎవరొచ్చారు చూడు.
స్వామి, శివయ్య, పరమేశ్వరా.
స్వామి, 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 స్వామికి పోయి పాలు తీసుకురావే.
అట్నే అయ్యా.
సాలంకయ్య, నా భక్తుల కోర్కెలు నెరవేర్చటమే నా బాధ్యత. నీ ఇంటికి రావాలనిపించింది, వచ్చేశాను.
స్వామి, నువ్వు మా ఇంటికి రావటం మా బతుకులకు ఒక వరం స్వామి.
స్వామి, పాలు సేవించండి.
<laughs>
స్వామి స్వామి
స్వామి స్వామి స్వామి,
ఇంతలోనే అదృశ్యమైపోయారా?
ఇంతలోనే అదృశ్యమైపోయావా స్వామి? నాలో ఏదైనా లోపముందే స్వామి? ఇంటికి వచ్చినట్టే వచ్చి మాయమైపోయావా స్వామి? స్వామి స్వామి స్వామి, నిన్ను వెతుక్కుంటూ మళ్ళీ వచ్చేస్తాను స్వామి.
దేవుడమ్మ దేవుడు, శివయ్య దేవుడు, దేవుడమ్మ దేవుడు, శివయ్య దేవుడు, ఈశ్వరుడు పరమేశ్వరుడు, దేవుడమ్మ దేవుడు, శివయ్య దేవుడు.
ఆనందవల్లి,
ఆశ్చర్యంగా ఉందే, ఈ త్రికుటాద్రి మీద ఆడుకుంటాను పాడుకుంటాను. ఎవరిదబ్బా గొంతు?
అమ్మా ఆనందవల్లి,
ఈశ్వర పరమేశ్వర స్వామి.
అమ్మా ఆనందవల్లి, నువ్వు పుట్టుకతోనే నా భక్తురాలువని సర్వాంతర్యామి అయిన నాకు తెలీదా?
శివయ్య, నా జన్మకి చాలు పరమేశ్వర. బ్రతికున్నంతకాలం నీ భక్తురాలుగా ఉండిపోతాను స్వామి.
అమ్మా ఆనందవల్లి, భక్తులకి భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. విశ్వాసం, విధేయతే నిన్ను దైవ సన్నిధికి చేరుస్తుంది.
స్వామి స్వామి, ఎక్కడున్నావయ్యా? నీకోసం ఎక్కడని వెతకనయ్యా, ఎంత దూరం వెతకనయ్యా, ఎక్కడున్నావయ్యా స్వామి పరమేశ్వర.
పొద్దుపోయింది, ఇంకా రాలేదేంది? ఏందో ఈడొచ్చిన పిల్లల్ని ఇంటింటికి తిప్పుతున్నాం సిగ్గు లేకుండా.
సరే, ఓ సిగ్గుపడతా కూసో, లేకపోతే అమ్మాయిని ఆపేసి నువ్వెళ్ళి పాలు పెరుగు అమ్మకరా, ఇల్లు గడవాలిగా.
పొద్దుననంగా వెళ్ళింది, ఎప్పుడొత్తదో ఏమో. అదిగో నా సిట్టి తల్లి మాటల్లోనే వచ్చేసింది అది.
అమ్మా, నాకు పరమేశ్వరుడు కనిపించాడే.
సర్లే పడుకో.
నా ప్రాణానికి ఇదొక్కటి, ఎప్పుడు దీనికి శివయ్య గోలే.
ఆనందవల్లి, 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 లే పైకి లే.
వామ్మో వామ్మో, ఇదేం సోద్యమే ఆనందవల్లే. రాత్రి పడుకున్న దానివి పడుకున్నట్టే ఉన్నావు కదే. తెల్లారకు ముందు ఈ ఘోరమేంది? తెల్లారాక ఇరుగు పొరుగు వాళ్ళకి ఏం చెప్పాలే?
నీకొక పరీక్ష పెడుతున్నాను.
తెల్లవారేసరికల్లా నా పరీక్ష నీ జీవితంలో మొదలవుతుంది.
స్వామి, నువ్వు ఎన్ని పరీక్షలు పెట్టినా నేను నిన్ను వదిలి వెళ్ళను స్వామి. నేను జీవితాంతం నీ భక్తురాల్ని స్వామి.
<laughs>
అమ్మా, ఇదంతా పరమశివుడి మాయమ్మ.
ఏం మాయమ్మ, శివుడు మాయ అంటున్నావు. నేను జనాలకి ఏం సమాధానం చెప్పుకోవాలమ్మా? ఇరుగు పొరుగు వాళ్ళు అనుకునే మాటలు నేను ఎలా తట్టుకోవాలి?
ఆయన ఏదో నాకు పరీక్ష పెడతా అన్నాడు, పెట్టాడు. ఆ శివయ్య పెట్టిన పరీక్ష అమ్మా ఇది. నా బతుకంతా ఆయనతోనే. నా బతుకైనా, నా చావైనా, నా గమ్యమైన ఆశైనా అన్ని పరమశివుడే.
నిన్ను ఎలా చూడలేకపోతున్నానమ్మా.
నేను వెళ్తానమ్మా.
ఎక్కడికే?
నా పరమశివుడి దగ్గరికి నేను వెళ్తా.
నువ్వెక్కడున్నావు స్వామి? నీకోసం రాత్రి పగలు వెతుకుతూనే ఉంటాను స్వామి. నువ్వెక్కడున్నావు స్వామి? స్వామి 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 స్వామి.
బావా బావా, ఎక్కడ మా చెల్లెలు? పిలు, తాడో పేడో తెలుసుకోవాలా.
వారిని అడావుడి సలగుండా రారా కూకోరా.
ఆ కూర్చుంటాంలే, పిలు, ముందు తాడో పేడో తెలుసుకోవాలి అలా. ఆ ఆ
మంచినీళ్ళు తాగురా అన్నయ్య ముందు.
తాగను, చస్తే తాగను.
ఏందిరా నిప్పులు గాని తొక్కొచ్చావా? కోతిలా గెంతుతున్నావు.
అంతకన్నా ఎక్కువే. కన్న కూతుర్ని ఎవరన్నా త్రికూటాద్రి మీద వదిలేసి తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటారా అసలు?
ఏందిరా నువ్వు చెప్పేది ఆనందవల్లి గురించా?
అవును, ఆనందవల్లి గురించే. పగలు రాత్రి ఆనందవల్లి త్రికోటాద్రి పైన తిరుగుతూ ఉంటుంది. మీరు మాత్రం ఇంట్లో చక్కగా తొంగుంటారా?
మేమేం చేయలేమన్నయ్యా, ఆనందవల్లిని ఆ పరమశివుడే చూసుకుంటాడు. ఆ శివయ్యకే అప్పగించాం.
ఛ, అనవసరంగా మీ ఇంటికి వచ్చాను.
అమ్మో. శివ శివ ఈశ్వర స్వామి పరమేశ్వర, నువ్వు ఎన్ని పరీక్షలు పెట్టినా నిన్ను దర్శించడం మానను. నీకోసం కొండెక్కొస్తాను. అవసరమైతే చస్తాను, కానీ నా భక్తిలో మార్పు లేదు, రాదు. అమ్మా స్వామి.
నిండు గర్భిణితో కొండెక్కి రాలేననుకున్నావు కదూ. వస్తా స్వామి, నువ్వే చెప్పావు కదా స్వామి, భగవంతుడి మీద నమ్మకం ఉండాలని. నీకోసం వస్తున్నా. అమ్మా! అబ్బా! శివయ్య! అమ్మా! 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 నీకోసం పాలు తీసుకొస్తుంటే ఇన్ని పరీక్షలు పెడతావా? ఈ కాకుల జాతంతా ఇక్కడే తిరుగుతుంది. శివయ్య! అమ్మా! నేను స్వామికి నైవేద్యం తీసుకెళ్తుంటే అపశుద్ధి చేస్తారా? నేను గనక ఈ శివయ్య భక్తురాలైతే ఈ రోజు నుంచి ఈ త్రికూటాద్రి మీద ఈ కాకుల జాతి సంచరించకూడదుగాక. ఇది నా ఆనా ఆనా ఆనా.
ఆనందవల్లి,
స్వామి, నా కోసం ఒక్కసారి మా ఇంటికి రండి స్వామి. ఈ నిండు కడుపుతో కొండెక్కడం చాలా కష్టంగా ఉంది స్వామి.
<laughs> ఆనందవల్లి, నువ్వు కోరుకున్నట్టుగా నీ ఇంటికి తప్పకుండా వస్తాను. నువ్వు ముందు ఇంటికి పద. నీ వెనకనే నేను వస్తూ ఉంటాను. నేను వస్తున్నానో లేదో అని నువ్వు వెనక్కి తిరిగి చూడకూడదు. అదే విశ్వాసం, అదే నమ్మకం.
అలాగే స్వామి, వెనక్కి చూడను. మీరు రండి స్వామి. శివయ్య! ఈశ్వర పరమేశ్వర.
అమ్మా శివయ్య. ఏంటి శబ్దాలేం రావట్లేదు? శివయ్య వస్తున్నాడా? అయ్యో అయ్యో శివయ్య పరమేశ్వర, చూసేశాను, క్షమించు స్వామి.
చూశావా ఆనందవల్లి, నా మీద నమ్మకం లేకుండా వెనుతిరిగి చూశావు. నా పట్ల విశ్వాసాన్ని కోల్పోయావు. నేను నీతో రాలేను. ఇకపై నేను నీకు కనిపించను.
స్వామి, నువ్వు లేని జీవితం నాకొద్దు స్వామి. నువ్వు లేని ఆనందవల్లిని నేను ఊహించుకోలేను స్వామి. నీతోనే నా బ్రతుకు స్వామి, నీతోనే నా ప్రయాణం. నువ్వు లేని బతుకు నాకు వద్దు స్వామి. నేను ఆత్మత్యాగం చేసుకుంటాను. పరమేశ్వర, నేను నీ భక్తురాలనైతే నా ప్రాణాన్ని తీసుకో. ఓం నమః శివాయ.
దా దా దా. స్వామి, నా గొంతు ఎండిపోతున్నా నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ సాలంకయ్య నీకోసం బ్రతికే ఉంటాడు స్వామి. స్వామి కనిపించు స్వామి, కనిపించు స్వామి, స్వామి స్వామి. శివయ్య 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 అయ్యా శివయ్య శివయ్య. అమ్మా అమ్మా. స్వామి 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 స్వామి, నిధి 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 నిధి. స్వామి పరమేశ్వరా, నీ లీలలు అమోఘం స్వామి. నీ భక్తుడనైన నాకు ఈ నిధి దొరికేలా చేశావు స్వామి. స్వామి స్వామి.
స్వామి పరమేశ్వర స్వామి,
ఈ నిధి నీకోసం కాదు, నాకోసం. ఈ త్రికూటాద్రిపై నాకొక గోపురం, ఆనందవల్లికొక గోపురం నిర్మించు. నన్ను చూడటానికొచ్చే భక్తులు ముందుగా నా భక్తురాలు ఆనందవల్లి గోపురాన్ని దర్శించుకుని నన్ను దర్శించుకునేలా రెండు గోపురాల్ని ఈ త్రికూటాద్రిపై నిర్మించు. అందుకే ఈ నిధి. ఈ రోజు నుండి ఈ త్రికూటాద్రిని భక్తులు కోటప్పకొండగా పిలుచుకుంటారు. ఎప్పుడైతే కోటిన్నొక్క ప్రభలు వస్తాయో తిరిగి నేను <laughs> ఇక్కడే ప్రత్యక్షమవుతాను. సర్వే జనా సుఖినో భవంతు.
ఆకాశం గర్జించే అగ్ని రూపమే, కాలచక్రం తిప్పించే శివశక్తియే. అనంతనాదిమం శూన్య పరబ్రహ్మం, నీకేం భయం నీవే లయం. ఓ ఓ విరజాజే నడుముడమరుకం నేత్రం మెరిపిన విరూపాక్షురవే ఆట వెలది భస్మమాయే శివతాండవమాయే చెంగల్వలుగాగే శివశంకర. మతెవు నీ మాట వినే యముడికి భయం నీకే, చెన్ననాలే నీ తేజం, బాణాలే నీ వీర్యం. గజ చర్మం ధరించి గంధర్వారిస్తే కనక భూదేవి స్తుతించే పరమేశ్వరా.
నాకు శివ శివ శంభో, ఆకాశం భయపడే భూమి కంపించే ఆది పురుష.